Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ సిక్స్టీ సిక్స్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రాకేష్, ముందు విషయం చెప్పు, అవని అసహనంగా అరిచింది. ఏ వార్త వినాల్సి వస్తుందేమోనని ఆమె ఒళ్ళంతా చిరుచెమటలు పట్టాయి. సార్ని అరెస్ట్ చేశారు మేడం. ఆ మాటకి ఆమె కనుపాపలు విప్పారాయి. హతాశురాలైపోయినట్టు రాకేష్ వంక చూస్తుండిపోయింది అవని. విషయం నాకు క్లారిటీగా తెలియదు మేడం. రాత్రి నేను వెళ్ళేసరికి సార్ ఇంట్లో లేరు. అప్పటికే అరెస్ట్ అయ్యారని డ్రైవర్ ద్వారా తెలిసి వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. నేను మీతో మాట్లాడుతున్నప్పుడు సార్ పక్కనే ఉన్నారు అన్నాడు రాకేష్ దిగులుగా. అవని చేతుల్లో ముఖం దాచుకుని కూర్చుండిపోయింది. ఏం జరిగిందో తెలిస్తే గాని మిగతా విషయాలేమీ తెలియవు. ఆమె గుండె ఎంత గట్టిగా కొట్టుకుంటుందో ఆమెకు మాత్రమే తెలుసు. ఏడుపు దాచుకుంది కష్టంగా. పంటి కింద దుఃఖాన్ని దాచుకుని గంభీరంగా కూర్చుంది. పోలీస్ స్టేషన్ రాగానే పరుగున లోపలికి వెళ్ళింది. మిట్ట మధ్యాహ్నమేమో, నిశ్శబ్దంగా ఉంది పోలీస్ స్టేషన్. సగం ఖాళీగా కూడా ఉంది. ఆమె ఎవరో ఏంటో వివరాలు కనుక్కుని లోపలికి వదిలారు. రిషి కోసం ఆమె కళ్ళతోనే చుట్టూ వెతికింది. బయటే కుర్చీలో కూర్చుని కనిపించాడు. అతన్ని చూడగానే ఆమె మనసు ఆతృతపడింది. అతని దగ్గరికి పరుగున వెళ్తుంటే మధ్యలో కానిస్టేబుల్ ఆపేశాడు. రిషి వైపు చూపించి అతని కోసం వచ్చానని చెప్పింది అవని. కానిస్టేబుల్ వెళ్ళి ఇన్స్పెక్టర్తో మాట్లాడొచ్చాడు. రిషి తన వైపు చూస్తాడా అని అతన్నే చూస్తుంది. కానిస్టేబుల్ రాక వల్ల అవని వచ్చిన సంగతి తెలిసి ఆమె వైపు తల తిప్పి చూశాడు రిషి. ఇద్దరి కనులు కలుసుకున్నాయి. అతని ముఖంలో ఏ భావం కనిపించలేదు. అవని ముఖంలో అన్ని భావాలు ప్రస్ఫుటమవుతూనే ఉన్నాయి. కానిస్టేబుల్ రమ్మని చెప్పడంతో ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళారు. రాకేష్ని అక్కడే ఆపేశారు. అతను వీఐపీ కావడంతో అతనికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. లాకప్లో లేడు. అవని రాగానే నా వైఫ్ అని రిషి చెప్పాడు. అవని చూపులన్నీ రిషి మీదనే ఉన్నాయి. ఇన్స్పెక్టర్ గారు, నా వైఫ్తో మాట్లాడాలి అని అన్నాడు రిషి. ఆల్రెడీ సందీప్ కేసులో అతను రిషికి తెలుసు కాబట్టి రిషి ఏ తప్పు చేసి ఉండడని నమ్ముతున్నాడు. అక్కడి నుంచి పక్కకు వెళ్ళాడు ఇన్స్పెక్టర్. వెంటనే అతని చేతులు పట్టుకుంది అవని. ఏమైంది? ఆమె గొంతు విపరీతంగా వణికిపోతోంది ఆ మాట అడగడానికి. ఆమె ఏడుపు బిగబట్టుకుంటున్నట్టుగా ఆమె ముక్కు అదురుతోంది. అప్పటికే ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుకుని ఉన్నాయి. I did a mistake. అతని నుంచి భారమైన పలుకు. అవని కనుపాపలు వెడల్పయ్యాయి. నేను నమ్మను, ఆమె అరిచినట్టుగా మాట్లాడింది. అతడు అసహనంగా కళ్ళు మూసుకొని తెరిచాడు.
ఏం జరిగింది చెప్పు. అతని చొక్కా కాలర్ పట్టి అవని ఊపేసింది. ఉదయం వెళ్ళి రాత్రికి వస్తాను అన్నవాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అని తెలియగానే ఆమె ఫీలింగ్ చెప్పలేనిది. ఆమె భయం దేనితో పోల్చుకోలేనిది. ఆమె కంగారు కొలమానం లేనిది. అతను మాట్లాడలేనట్టు ముఖం పక్కకు పెట్టుకున్నాడు. చెప్పు. అవని స్వరం అదురుతోంది. ప్రపంచంలో ఉన్న దీనత్వం అంతా ఆమె చూపుల్లోనే ఉన్నట్టు తెలుస్తోంది. నువ్వు ఇంటికి వెళ్ళిపో, డాడీ లాయర్తో మాట్లాడారు, రేపటికి బెయిల్ వస్తుంది అని అతను చెప్తుంటే, ముందు నిన్ను అరెస్ట్ చేయడానికి రీజన్ ఏంటో చెప్పు అని సూటిగా అతన్నే చూస్తూ అడిగింది అవని. అతని నోటి నుంచి బదులు రాలేదు ఆమెకి. చెప్పమంటున్నా కదా, అసలేంటి రీజన్? నువ్వు చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? అయినా నువ్వు స్టేషన్కి తీసుకొచ్చేంత తప్పు చేశావంటే నేను నమ్మను. ప్లీజ్ ఏం జరిగిందో చెప్పు, నాకు భయంగా ఉంది. ఈసారి ఆమె కనురెప్పల చాటున కన్నీళ్లు దాచేస్తూ కళ్ళు మూసుకుంది. ఆమె ఊపిరి భారం అవడం, శ్వాస వేగంగా తీసుకోవడం అతనికి అర్థమవుతూనే ఉంది. ఆమె చెంప మీద చేయి వేసి, భయపడకు, ఏం కాదు, రేపటికి వచ్చేస్తానని చెప్పాను కదా అని అతను అంటుంటే అతని చేతి మణికట్టు దగ్గర తన రెండు చేతులు బిగించి నెమ్మదిగా కళ్ళు తెరిచి అతని వైపు చూసింది అవని. ఏం దాస్తున్నావు నా దగ్గర నువ్వు? నువ్వు చెప్తావా లేకపోతే ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడమంటావా అని రిషి అడుగుతుంటే, వెళ్ళి అడుగు. ఆమెను వదిలి అసహనంగా కుర్చీలో కూలబడ్డాడు రిషి. అవని విస్తుపోయి చూసింది అతనిని. నువ్వు తప్పు చేయవని నాకు తెలుసు, అసలేమైందో చెప్పు అవని బ్రతిమాలింది. అతని నుంచి సమాధానం రాకపోవడంతో ఆమె ఇన్స్పెక్టర్ దగ్గరికి నడిచింది. అవనిని చూసి కూర్చోమన్నట్టు చూశాడు ఇన్స్పెక్టర్. ఎదురుగా కుర్చీలో కూర్చొని, అసలు ఈ కేసు ఏంటి సార్? ఆమె అడగ్గా ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. మీరు న్యూస్ చూడలేదా? అతను అడగ్గా లేదు అన్నట్టు తలాడించింది అవని. మీ హస్బెండ్ మీద రేప్ కేసు ఫైల్ అయింది. అతను చెప్పడం అవని చెవిన చేరిన ఆ మాట ఆమె మెదడుకు వెళ్ళడం ఆలస్యం. ఆమె హతాశురాలైంది. ఒక్కసారిగా ఆమె గుండె ఆగి కొట్టుకుంది. ఏమంటున్నారు మీరు అని అడిగింది. అవును, ఒక అమ్మాయిని రేప్ చేసినట్టు దారుణంగా హింసించినట్టు ఆ అమ్మాయి కేసు పెట్టింది అనగానే నిర్ఘాంతపోయింది అవని. ఇది అబద్ధం, తను అలాంటి వాడు కాదు అవని అప్రయత్నంగా అరిచింది. ఆ మాటలు రిషికి వినబడుతూనే ఉన్నాయి. మనం అనుకున్నంత మాత్రాన అయిపోదు కదా మేడం అని అన్నాడు అతను. అసలు ఎవరు ఆ అమ్మాయి? ఆమె ఆరా తీసింది. ఆ వివరాలు చెప్పకూడదు మేడం, ప్లీజ్. మీరు కూడా ఏంటండి, మీకు తన గురించి ఎప్పటి నుంచో తెలుసు అని అవని ఆదుర్దాగా అంది. అవని గబగబా ఫోన్ బయటికి తీసి న్యూస్ కోసం వెతికింది. ఎక్కువ కనపడకుండా కష్టపడకుండానే ట్రెండింగ్లో ఉన్నట్టు కనబడుతోంది.
అమాయకమైన ఆడపిల్ల మీద విరుచుకుపడిన యంగ్ బిజినెస్ మ్యాన్ అని పెద్ద పెద్ద హెడ్డింగ్లతో రాసి రిషి గురించి, అతని వివరాల గురించి ఉంది. చెప్పేవన్నీ నీతులు, చేసేవన్నీ అని క్వశ్చన్ మార్క్ పెట్టి రాహిణి ఫౌండేషన్ గురించి, పైకి ఏమో మంచి పనులు, లోపల దుర్మార్గపు పనులు ఇష్టం వచ్చినట్లు రాస్తుంటే ఆ న్యూస్ అంతా చూస్తున్న అవనికి మతిపోతున్నట్టే అనిపిస్తుంది. అక్కడ చూసింది సిహెచ్ సబిత, ఇరవై నాలుగేళ్ల అమ్మాయి మీద అత్యాచారానికి పాల్పడిన యంగ్ బిజినెస్ మ్యాన్ రిషినందన్, ఇరవై తొమ్మిది సంవత్సరాలు. అది అవని మెదడును తీసుకోలేనట్టు స్తంభించిపోయింది. సబిత ఆమె అప్రయత్నంగా పలికింది. ఆమె పేరు సబితనా? ఇన్స్పెక్టర్ని చూస్తూ అడగ్గా అవునన్నట్టు తలాడించాడు. My God! అవని తల పట్టుకుంది. సార్, అసలు ఏం జరిగిందో క్లియర్గా చెప్తారా? అవని ఆయన్ని రిక్వెస్ట్ చేసింది. మాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, అది మీ ఇంటి అడ్రస్ నుంచి మేడం అనగానే ఇన్స్పెక్టర్ చెప్పేది వింటోంది అవని. తన మీద రేప్ అటెంప్ట్ చేస్తున్నట్టు కాల్ చేసింది ఒక అమ్మాయి, అది మీ ఇంటి ల్యాండ్ లైన్తో. త్వరగా రమ్మని మీ హస్బెండ్ పేరు చెప్పింది. నాకు మీ హస్బెండ్ ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి మైండ్ బ్లాక్ అయింది. నేను వెంటనే కానిస్టేబుల్స్తో పాటు మీ ఇంటికి చేరుకున్నాను. మీ హస్బెండ్ స్పృహలో లేరు, ఆ అమ్మాయి అక్కడే ఉంది అని అతను చెబుతుంటే, ఏంటి తను స్పృహలో లేడా? అవని కళ్ళు చిన్నవి చేసి చూసింది. అవును మేడం. మరి అలాంటప్పుడు తనే అని మీరెలా చెప్పగలరు? అవని ప్రశ్నించింది. ఇవాళ టెస్ట్ చేయగా రేపటం జరిగిపోయినట్టు రిపోర్ట్స్ వచ్చాయి. అతను చెప్తుంటే అవని కళ్ళు పెద్దవైనాయి. ఆమె అసలు నమ్మదు, ఎప్పటికీ నమ్మదు. కలలో కూడా అతను అలా చేయడు, ఆ విషయం ఆమెకు తెలుసు. ప్రేమించిన అమ్మాయి ప్రాణాలు పోతే వైరాగిగా మారిన అతను ఇలా చేశాడంటే ఏ ఒక్కరూ నమ్మలేరు. అతను కోరుకుంటే క్యూ కట్టే వాళ్ళు వందల మంది. అలాంటిది ఏ ఒక్కరి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అంత ఎందుకు, తను అతని భార్య కదా, కనీసం తనని ముట్టుకోవడానికి కూడా అతను ఇష్టపడలేదు. ఇప్పుడు ఆ సబిత ఎక్కడుంది అని అడిగింది అవని. మీ భర్త నుంచి, మీ మామగారి నుంచి హాని కలుగుతుందని మా లేడీ కానిస్టేబుల్స్ దగ్గర ఉంది. ఆమె అడగ్గా అపాయింట్ చేయక తప్పలేదు అని అన్నాడు అతను. అవని మెదడు మొద్దుబారిపోతోంది ఆ మాటలన్నీ వింటుంటే. కాసేపు ఇన్స్పెక్టర్తో మాట్లాడి రిషి దగ్గరకు వచ్చింది అవని. అతడి జుట్టులోకి వేలు పోనిచ్చి అలాగే కూర్చుని ఉన్నాడు. అతని భుజం మీద చేయి వేయగానే తల ఎత్తి ఆమె వంక చూశాడు రిషి. ఆమె కళ్ళల్లో ఇంతకుముందు చూసిన భయం, కంగారు కనిపించలేదు రిషికి. సబిత ఇంటికెందుకొచ్చింది అని అడిగింది అవని. గుర్తులేదు అన్నాడు రిషి. అసలేం జరిగింది అవని అడుగుతూ ఉంటే, నాకేం గుర్తులేదు, స్టేషన్కి వచ్చింది కూడా సరిగ్గా గుర్తులేదు, వచ్చాను అంతే, డ్రగ్స్ తీసుకున్నానట అతను చెప్తుంటే అవని కనులు పెద్దవి చేసింది. సబిత అవని కోపంగా పళ్ళు నూరుకుంది.
ఎంత పనిచేసింది? నువ్వెందుకింత సైలెంట్గా ఉన్నావు? తప్పు చేశానని ఎందుకు ఒప్పుకుంటున్నావు? అవని ఆవేశంగా కన్నీళ్లతో అడిగింది. ప్రూఫ్స్ పక్కాగా ఉన్నాయి రిషి అంటుంటే, పిచ్చా నీకు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అవని అరవడంతో చుట్టూ తమ వైపు చూశారంతా. అది గమనించి గొంతు తగ్గించింది అవని. ఒకవేళ నేను నిజంగా మిస్టేక్ చేస్తే ఏం చేస్తావు? అతను ఆమె ముఖంలోకి చూశాడు. అతని చెంప మీద కొట్టేసింది అవని. ఎందుకు మాటలతో చంపుతావు హా అని చిన్నగా ఏడుస్తూ అడిగి, నువ్వేది కావాలని చెయ్యు, తెలియదన్నా తప్పు జరిగిందంటే నీ ప్రమేయం ఉండదు. నీ ప్రమేయం లేకుండా చేసిన తప్పుకి నువ్వు బాధ్యుడివి ఎలా అవుతావు? అలాంటప్పుడు నీది ఎలా తప్పు అవుతుంది అని తిరిగి అతన్నే ప్రశ్నించింది అవని. అతను పైకి లేచాడు. నువ్వు ఇంటికి వెళ్ళు, నేను వచ్చేస్తాను. డాడీ లాయర్తో వస్తానని వెళ్ళారు అని రిషి అంటుంటే, ఇవాళ ఏమైంది అని అరిచింది. న్యూస్ చూడలేదా అంటుంటే కొంచెం చూశాను, జనాల రియాక్షన్ చూడలేదా అని అడిగాడు. లేదన్నట్టుగా అడ్డంగా తల ఊపింది అవని. అందరూ అదే నిజమని అనుకుంటున్నారు అని అతను అనగానే బయట సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తనకు తెలుసు కాబట్టి అసహనంగా కళ్ళు మూసుకుంది. ఆమె కళ్ళ నుంచి నీళ్లు ఒక్కసారిగా చెంపల మీదకి దూకాయి. సున్నితంగా ఆమె కళ్ళు తుడిచి, నేను ఏ పొరపాటు చేయలేదని ప్రూవ్ చేసుకునే వస్తాను, నువ్వు వెళ్ళు అన్నాడు రిషి. ఆ సబిత ఏదో చేసింది అవని కోపంగా అంది. ఎవరు చేశారో అన్నీ బయటికి వస్తాయి. నెమ్మదిగా ఆమె చేతిని పట్టుకుని నీరజ ఆంటీ దగ్గరికి వెళ్ళు అన్నాడు రిషి. అవని తల అడ్డంగా ఊపింది. నేను వచ్చాకే మన ఇంటికి వెళ్దాం అన్నాడు అతను. త్వరగా వచ్చేయ్, నాకు పిచ్చి పడుతోంది. అవని అతని భుజం దగ్గర నుదురు ఆనించి ఏడవసాగింది. ఆమె బయటికి మామూలుగా ఉంటున్న లోపల శోక సముద్రం పొంగుతోంది. నెమ్మదిగా ఆమెను తన నుంచి దూరం జరిపి టేక్ కేర్ అన్నాడు రిషి. ఇంకా ఎక్కువసేపు అక్కడ అవనిని ఉంచకుండా బయటకు వెళ్ళమని చెప్పారు ఆ ఇన్స్పెక్టర్. అతని చేతిని వదలలేక వదిలి బయటకు నడిచింది అవని. రాకేష్ అక్కడే ఉన్నాడు. అవనితో పాటు బయటకొచ్చాడు. నువ్వు ఆ టైంలో ఎక్కడికి వెళ్ళావు అని డ్రైవర్ని అడిగింది అవని. మీరు లేరని సార్ అవసరం లేదన్నారు, అప్పటి వరకు ఉండే ఇంటికి వెళ్ళిపోయాను మేడం అన్నాడు డ్రైవర్. వాచ్మెన్ ఎక్కడా ప్రశ్నిస్తూ కారు దగ్గరికి వెళ్ళింది అవని. అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యారు.
వాచ్మెన్ బయటే ఉన్నాడు. కారు ఆగ్గానే కారు దగ్గరికి పరిగెత్తాడు. గబుక్కున కారు దిగింది అవని. సబితా ఇంటికి ఎప్పుడొచ్చింది? ఇంకెవరైనా వచ్చారా అని అవని అడిగింది. లేదు మేడం, ఒక్కటే వచ్చింది. అప్పటికి మీరు లేరని చెప్పాను అన్నాడు వాచ్మెన్ కంగారుగా. సార్ని కలవాలి అంది. ఆమె మీకు తెలుసు, ఇంతకుముందు రెండు మూడు సార్లు ఇక్కడికి వచ్చింది అని లోపలికి పంపాను అన్నాడు తలది కిందకి దించుకొని. నేను లేను అని తెలిసినంత మాత్రాన లోపలికి పంపుతావా? ఒకసారి సార్కి కాల్ చేయాలని తెలీదా? వాచ్మెన్ మీద విరుచుకుపడింది అవని. అతను తలదించుకున్నాడు. రాకేష్ అవని లోపలికొచ్చారు. ఛ, ఆ రోజు పని వాళ్ళు కూడా లేరు. అవని ఉండట్లేదని తనే వద్దు అని చెప్పింది. రాకేష్ అక్కడే ఉన్నాడు. అవని గదిలోకి వచ్చింది. ఆ గది దృశ్యం చూసి ఆమె చూడలేనట్టు కళ్ళు తిప్పుకుంది. తమ గది అంతా చిందరవందరగా పడింది. బుక్స్ ర్యాక్లో బుక్స్ అన్నీ కింద పడిపోయి ఉన్నాయి. ఫ్లవర్ వాజ్ ల్యాంప్ టేబుల్ మీద పగిలి ఉన్నాయి. నెమ్మదిగా ఒక్కొక్క అడుగు వేస్తూ ముందుకు నడిచింది. బెడ్షీట్ మీద కనిపించిన కనిపించకుండా ఉన్న రక్త మరకలు చూసి అసహ్యంగా ముఖం పక్కకు తిప్పుకుంది. ఇంకో క్షణం ఆ గదిలో ఉండకుండా గబగబా బయటికి వచ్చింది. పని వాళ్ళకి కాల్ చేయించి రప్పించింది. వాళ్ళు వచ్చిన తర్వాత అన్ని గదులు శుభ్రం చేయమని చెప్పి ఆ ఇంట్లోంచి బయటకు వచ్చింది అవని. రాకేష్ అవనితోనే ఉన్నాడు. రాకేష్, మీ నుంచి నాకు హెల్ప్ కావాలి అంది అవని అతడినే చూస్తూ. చెప్పండి మేడం వినయంగా అన్నాడు రాకేష్. సబితతో ఎలాగైనా మీటింగ్ ఏర్పాటు చేయి అని అవని అడగడంతోనే తప్పకుండా ప్రయత్నిస్తాను మేడం అని అన్నాడు రాకేష్. అది ఈరోజు జరిగేలా చూడండి రాకేష్, ప్లీజ్ అంది అవని. రాకేష్ తలాడించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మేడం, ఈ న్యూస్ చూసారా? డ్రైవర్ ఫోను పట్టుకుని అవని దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ ఫోన్ చేతుల్లోకి తీసుకుని చూసింది అవని. మహిళా మండలి ఆడవాళ్ళంతా వచ్చి స్టేషన్ ముందు కూర్చుని ధర్నా చేస్తున్నారు. ఆ అమ్మాయికి న్యాయం జరగాలి అని, రిషిని ఇప్పటికిప్పుడే శిక్షించమని, ఉరి తీయమని, చంపేయమని ఏదోదో అంటున్నారు. డ్రైవర్కి ఫోన్ తిరిగి ఇచ్చింది అవని. కారులో ఎక్కి కూర్చుంది. రాధారాణి దగ్గరికి తీసుకెళ్ళమని డ్రైవర్కి చెప్పి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది అవని. తన ఫోన్ మోగుతుంటే తీసి చూసింది. రాధారాణి ఫోన్ చేస్తోంది. అవని, ఎక్కడున్నావు అని రాధారాణి ఆతృతగా అడిగింది. ఆమె గొంతు పీలగా వస్తోంది. మీ దగ్గరికే వస్తున్నాను అత్తయ్య. సరే రామ్మా. రాధారాణి కాల్ కట్ చేసింది. ఆమెకు ప్రపంచమంతా చీకటిగా కనబడుతోంది. ఏదో వెలుగు ఎక్కడో చీకట్లో దాక్కుని ఉన్నట్టుంది. దాన్ని తను కనిపెట్టాలి. తమ జీవితాల్లోకి వెలుగు తెచ్చుకోవాలి. డ్రైవర్ కారు ఆపగానే లోపలికి నడిచింది. అక్కడ రాధారాణి, ఆమెతో పాటు నీరజ, రిషి తండ్రి, రాహిణి తండ్రి అందరూ ఉన్నారు.
రాధారాణి ఎదురు వచ్చింది. అవని పరుగున వెళ్ళి ఆమెను హత్తుకుంది. అప్పటి వరకు దాచుకున్న కన్నీళ్లు బయటకు పెట్టేసి ఏడవసాగింది అవని. ఆమెను అలా చూసి అక్కడున్న వాళ్ళందరూ హృదయం పట్టేసినట్టు అనిపించింది. అప్పటికే రాధారాణి బాగా ఏడ్చినట్టు అర్థమవుతోంది. అవనిని దగ్గరికి తీసుకుంది నీరజ. ఏం మాట్లాడకుండా ఆమె ఒడిలో పడుకుని మౌనంగా ఉండిపోయింది అవని. అవని, లాయర్తో మాట్లాడాను అంటున్న నారాయణ వైపు చూసింది. లేచి సరిగ్గా కూర్చొని కళ్ళు తుడుచుకుంది. ఏమైంది మావయ్య, బెయిల్ ఎప్పుడు వస్తుంది అని అవని అడుగుతుంటే, ఈ పరిస్థితుల్లో ఇంపాసిబుల్ అంటున్నారు అవని. రిషి ఇది చేయలేదని వాదిస్తున్నాడు. ఆ అమ్మాయి చేశాడని కేసు పెట్టింది. మండే కోర్టు అంటున్నారు అన్నారాయన భారంగా. సుధాకర్ అయితే కేసు బాగా వాదిస్తాడు భర్త మాటలకి. ఏదో ఒకటి చేయండి, త్వరగా విడిపించండి అంది నీరజ. మీరిద్దరూ చెన్నై వెళ్తున్నామని చెప్పినా మళ్ళీ హైదరాబాద్ ఎందుకొచ్చాడు? రాధారాణి ఏడుస్తూ తల పట్టుకుంది. హెల్త్ మినిస్టర్ అపాయింట్మెంట్ కోసం వచ్చాడు. మరెవరినో క్లయింట్ని ఇద్దరిని ఒకే రోజు కలవచ్చు అని వచ్చాడత్తయ్య. రాత్రికల్లా మళ్ళీ తిరిగి వస్తాను అన్నవాడు రాలేదు. బాధతో అవని గొంతు వణుకుతోంది. సరిగ్గా అదే సమయంలో నారాయణకి ఎవరో కాల్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. కాల్ కట్ చేసిన తర్వాత టీవీ ఆన్ చేశాడు. రిషికి ఉరిశిక్ష వేయాలని అక్కడ అందరూ ఆడవాళ్ళు అరుస్తున్నారు గట్టి గట్టిగా. ఒక దిష్టి బొమ్మను పెట్టి దానికి రిషి అని బోర్డు తగిలించి పెట్రోల్ పోసి తగలపెడుతుంటే అవని చూడలేకపోయింది. రాధారాణి ఏడుపు నీరజ భుజం దగ్గర ముఖం దాచుకుని ఏడవసాగింది అవని. వెంటనే టీవీ ఆఫ్ చేశారు. రాహిణి తండ్రి, రిషి తండ్రి ఇద్దరు లాయర్ని కలవడానికి వెళ్ళడానికి అటునుంచి అటు స్టేషన్కి వెళ్తామని వెళ్ళారు. నిన్నటి నుంచి రాధారాణి ఏమీ తినలేదని నీరజ బ్రతిమాలినా ఆమె తినలేదు. తన కొడుక్కి ఏ శిక్ష వేస్తారో, చేయని తప్పుకి శిక్ష పడుతుందేమోనని ఆమె విపరీతంగా భయపడుతోంది. కాసేపటికి సమీరా వచ్చింది. జరిగింది తెలిసి సమీర కూడా తెల్లబోయింది. తన పెద్దమ్మకి నచ్చజెప్పి భోజనం కాస్త పెట్టింది. అవని గంభీరంగా కూర్చుంది. కానీ లోపల గుండె బద్దలైపోతోంది అవనికి. నీరజంత బ్రతిమాలినా తినాలి అనిపించలేదని దూరం పెట్టేసింది. వదిన, నువ్విలా ఉంటే ఎలా? సమీర మాట్లాడుతున్నా అవని ఏమీ మాట్లాడలేదు. మరోసారి కళ్ళు తుడుచుకొని ఊపిరి తీసుకుంది అవని. అత్తయ్య, మీరు ఏడవకండి. మీ అబ్బాయి సోమవారం కల్లా మన ఇంట్లో ఉంటాడు. అమ్మా, అత్తయ్యని చూసుకో అని బయట పని ఉంది అంది అవని.
వదిన, ఈ టైంలో నువ్వు బయటికి ఎక్కడికి వెళ్ళడం మంచిది కాదు వదిన. మన ఫ్యామిలీ ఫోటోలు న్యూస్లో డిస్ప్లే అవుతున్నాయి అంది సమీర. పర్లేదు, నేను చూసుకుంటాను సమీర, అత్తయ్యకి తోడుగా ఉండు అని ఫోన్ బ్యాగ్ పట్టుకుని అవని బయటకు వచ్చింది. ఆమె డ్రైవర్తో పాటు రాహిణి ఫౌండేషన్కి బయలుదేరింది. అక్కడ ధర్నాలు చేసి బయట జనాలు రచ్చరచ్చ చేస్తుంటే అవనికి మతిపోయినట్టుంది. మీడియా వాళ్ళు అక్కడ కూడా ఉన్నారు. అంతా గందరగోళంగా ఉంది అక్కడ. దూరంగా కారు ఆపించి ముఖానికి స్కార్ఫ్తో కవర్ చేసుకుంది అవని. మనం బ్యాక్ డోర్ నుంచి లోపలికి వెళ్దాం అని ఇద్దరు అక్కడి నుంచి వెనక వైపుకు వచ్చి హాస్పిటల్ మెయింటైన్ చేసే అతనికి కాల్ చేసి అతను వెనక నుంచి లోపలికి తీసుకెళ్లాడు. అప్పటికే కింద ఫ్లోర్ అంతా ధ్వంసం చేశారు. అది చూడగానే తల పగిలిపోతున్నట్టు అనిపించింది అవనికి. విండో గ్లాస్ డోర్ సగం సగం పగిలి ఉన్నాయి. అదంతా చూసి అవని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కథ కొనసాగుతోంది. మీకు కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే చాలామంది వస్తున్నారు కొత్త సబ్స్క్రైబర్స్. ఒక చిన్న సబ్స్క్రైబ్ లైకే కదండి, అది జస్ట్ ఒక బటన్ క్లిక్ చేయడం. మీరు ఈ స్టోరీ కోసం, నా హార్డ్ వర్క్ కోసమైనా ఓ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవి నాకు చాలా చాలా important. Thank you for watching this video.